Hello friends, welcome back to our channel. ఇప్పుడిప్పుడే మార్కెట్లోకి అడుగుపెట్టిన 2025 సుజుకి Carvo ప్రస్తుతం ఆటోమొబైల్ ప్రపంచంలో చర్చనీయాంశంగా మారింది. సుజుకి సంస్థ అంటేనే నమ్మకానికి మరో పేరు. మధ్యతరగతి కుటుంబాల కలల కారుగా పేరు తెచ్చుకున్న ఈ సంస్థ ఇప్పుడు ఆధునిక ఫీచర్లు, ఆకర్షణీయమైన డిజైన్, అత్యున్నత భద్రతా సదుపాయాలతో కూడిన కొత్త కారును అందుబాటులోకి తెచ్చింది. ఈ రోజు మనం తెలుసుకోబోయే విషయం సుజుకి Carvo 2025 గురించి. ఇంకా లోపలి రూపకల్పన గురించి చెప్పుకుంటే, కారులో అడుగుపెట్టగానే ఒక విలాసవంతమైన అనుభూతి కలుగుతోంది. కొత్తగా రూపుదిద్దుకున్న డాష్ బోర్డ్, మెత్తటి స్పర్శ కలిగించే సీట్స్, చుట్టూ అమర్చిన ఆధునిక ఎలక్ట్రానిక్ నియంత్రణ వ్యవస్థలు ఇవన్నీ కలిపి కారును ఒక ప్రీమియం అనుభూతికి దగ్గర చేస్తాయి. ముందు సీట్ల దగ్గర లెగ్ రూమ్ చాలా బాగుంది. వెనుక సీట్లలో కూడా మంచి సౌకర్యాన్ని కల్పించారు. ప్రయాణ సమయంలో గల మిన్నమైన మౌనం, లంబర్ సపోర్ట్ మరియు మెత్తటి కుషన్డ్ సీట్లు దీన్ని మరింత కంఫర్ట్గా మారుస్తాయి. టచ్ స్క్రీన్ మ్యూజిక్, స్టీరింగ్ పై కంట్రోల్ బటన్లు, ఆటో క్లైమేట్ కంట్రోల్ వంటి ఫీచర్లు ప్రయాణాన్ని సులభతరం చేస్తాయి. అయితే కార్వోను ఒక స్పోర్టీ లుక్తో డిజైన్ చేశారు. ముందు భాగంలో ఆకర్షణీయమైన గ్రిల్, చక్కగా అమర్చిన డ్యూయల్ టోన్ హెడ్ లైట్లు మరియు డే టైం రన్నింగ్ లైట్లు కలిపి ఓ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. వెనుక భాగంలో లైట్ల డిజైన్ కొత్తగా ఉంటుంది. బూట్ డిజైన్ ఆధునికతను ప్రతిబింబిస్తోంది. అలాయ్ వీల్స్, బాడీపై క్రోమ్ లైనింగ్ శరీర ఆకృతిలోని ప్రతి కోణంలో స్టైల్ను కలుగజేసే విధంగా రూపొందించారు. రంగుల ఎంపికలో కూడా విభిన్నత చూపారు. ముఖ్యంగా యువతను ఆకర్షించేలా ప్రతి రంగును తీర్చిదిద్దారు. కార్వోలో అన్ని ఆధునిక భద్రతా ఫీచర్లను అమర్చారు. ముందు వెనుక air bags, ABS, EBD, traction control, hill hold assist వంటి వ్యవస్థలు వాహనాన్ని పూర్తి స్థాయిలో సురక్షితంగా మార్చుతున్నాయి. రివర్స్ పార్కింగ్ కెమెరా, సెన్సార్లు, లేన్ డిపార్చర్ అలర్ట్ వంటి అంశాలు డ్రైవింగ్ను మరింత జాగ్రత్తగా, ధైర్యంగా ముందుకు నడిపేలా చేస్తాయి. హైవే ప్రయాణాలు చేసేవారికి లేదా రోజువారీ నగర ప్రయాణాల్లో సౌలభ్యం కోరే వారికి ఇది ఒక సురక్షిత ఎంపిక. విషయానికి వస్తే, సుజుకి Carvo ధరను వినియోగదారులకు అందుబాటులో ఉండేలా నిర్ణయించారు. ప్రారంభ వేరియంట్ ధర సుమారు 6,50,000 రూపాయల నుంచి మొదలవుతుందని అంచనా. టాప్ వేరియంట్ ధర 10 లక్షల వరకు ఉండొచ్చు. ఈ ధరకు ఇంత స్టైల్, ఫీచర్లు, భద్రత కలిసిన కారు మార్కెట్లో దొరకడం చాలా అరుదు. అందువల్ల ఇది ఖచ్చితంగా మంచి పెట్టుబడి అనడంలో సందేహమే లేదు. ముగింపుగా చెప్పాలంటే, సుజుకి Carvo 2025 అనేది ఒక సంపూర్ణ కారు. సౌకర్యం, డిజైన్, ఆధునిక ఫీచర్లు, భద్రత, అందుబాటు ధర ఇవన్నీ కలిపి ప్రతి కుటుంబానికి అనువైన ఎంపికగా నిలుస్తోంది. యువత నుంచి కుటుంబాల వరకు అందరూ తగినట్లుగా ఉపయోగించేలా దీన్ని రూపొందించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.